హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఉల్లిపాయలు ఉంటే చాలండి, ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉండొచ్చు. అన్ని హెల్త్ ప్రాపర్టీస్ ఉంటాయి ఉల్లిపాయలు. అంతేకాదండి, మనం ఎంతో ఇబ్బంది పడుతున్న హెయిర్ ఫాలింగ్ సమస్య పోవాలన్నా, జుట్టు పొడవుగా పెంచుకోవాలన్నా, సిల్కీగా షైనీగా జుట్టు ఉండాలన్నా కూడా ఈ ఉల్లిపాయలు చాలా బాగా హెల్ప్ అవుతాయి. మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్ల వెంట పరిగెత్తకుండా ఇలా ఉల్లిపాయతో గనక మనం హెయిర్కి సంబంధించిన చాలా రకాల సమస్యల్ని తగ్గించుకోవడానికి అనువైన విధంగా ఉల్లిపాయలను కనుక వాడగలిగితే రూపాయి ఖర్చు లేకుండా బ్యూటిఫుల్ హెయిర్ని మన ఇంట్లోనే మన చేతులతో పెంచుకోవచ్చు. అది కూడా న్యాచురల్ పద్ధతిలో, కెమికల్ ఏమీ లేకుండా. మరి ఉల్లిపాయ రసం అందరికీ తెలిసిందేగా, ఇందులో గొప్పేముంది అంటారా? దీన్ని ఎలా వాడాలో తెలియకపోతే రిజల్ట్ మాత్రం అస్సలుండదు. అంతేకాదు, మనం ప్రతిరోజు ఉల్లిపాయను వాడుతున్నాం కదా, తలకు రాస్తే ఏమైందని డైరెక్ట్గా కొంతమంది రాస్తూ ఉంటారు. అలా రాయడం వల్ల కూడా చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయని తెలియదు. అయితే ఈ ఉల్లిపాయ రసంలో ఏమేమి యాడ్ చేస్తే జుట్టుకి మంచి పోషణ అందుతుంది, అసలు ఏ టైప్ జుట్టుకి ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వాడుతూ ఈ ఉల్లి రసాన్ని యాడ్ చేయాలి అనే వివరాలు కూడా ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఉల్లిపాయలు అందరి ఇళ్లల్లో ఉంటాయి, కానీ అవి వాడే విధానం తెలియక మనం ఉల్లిపాయను ఎలా పడితే అలా వాడి రిజల్ట్ రాక పక్కన పెడుతున్నాం. ఈసారి అలా పక్కన పెట్టకండి. ఈ ఉల్లిపాయలను నేరుగా చెప్పిన విధంగా తయారు చేసుకుని తల మీద పెట్టండి. బ్యూటిఫుల్ హెయిర్ మీ సొంతమవుతుంది. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి అయితే వెళదాం. మీరు ఎప్పుడైనా జుట్టుకి ఉల్లి రసం పట్టించారా? అయినా ఫలితం లేదా? సమస్య ఇంకా ఎక్కువైందా? అయితే don't worry. ఈనాటి వీడియోలో ఉల్లి రసాన్ని ఎలా వాడాలి, వేటితో కలిపి వాడాలి, ఎలా వాడితే ఫలితం వస్తుంది అనే డీటెయిల్స్ చెప్పుకుందాం. కాబట్టి చివరి వరకు చూడండి. అయితే చాలా మంది ఉల్లిపాయలను ఎంచుకోవడంలోనే తడబడుతుంటారు. ఏదైనా ఉల్లిపాయే కదా అనుకుంటారు. కానీ ఇక్కడే మనకి సమస్య వస్తుంది. మీరెప్పుడూ హెయిర్కి సంబంధించి ఉల్లిపాయ వాడాలి అనుకున్నా ఇదిగో ఇలా మీడియం సైజులో ఉండాలి, పింక్ కలర్లో ఉండాలి, గుర్తుంచుకోండి. ఇవి మాత్రమే మన హెయిర్కి మంచి పోషణ ఇస్తాయి. ఉల్లిపాయ రసంలో జుట్టు ఆరోగ్యాన్ని కాపాడే గుణాలున్నాయి. ఇది తలపై వచ్చే ఫంగల్ ఇన్ఫెక్షన్తో పోరాడుతుంది, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ని దూరం చేస్తుంది, దీంతో తల వెంట్రుకలు రాలకుండా ఉంటాయి. దీన్ని రాయడం వల్ల కెరాటిన్ ఆరోగ్యంగా ఉంటుంది. జుట్టు చిట్లిపోవడానికి, బలహీనం అవ్వడానికి కూడా కెరాటిన్ చాలా ముఖ్యం. ఇది డైసల్ఫైడ్ అనే మూలకం ద్వారా ఆరోగ్యంగా ఉంటుంది. ఉల్లిపాయలు డైసల్ఫైడ్ ని సరిచేస్తాయి. ఇది కెరాటిన్ పొరని ఆరోగ్యంగా ఉంచుతాయి. ఉల్లిపాయలోని సల్ఫర్ ఈ ప్రయోజనాన్ని అందిస్తుంది. ఉల్లి రసంలో సల్ఫర్ ఉంటుంది. ఇది కొల్లాజిన్ ప్రొడక్షన్, జుట్టుని పెంచుతుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు తెల్లబడ్డాన్ని తగ్గించి జుట్టు రాలకుండా చేస్తుంది. రెగ్యులర్ గా రాస్తే మంచి రిజల్ట్ ఉంటుందండి. దీని యాంటీ మైక్రోబయల్ లక్షణాలు చుండ్రుకు కారణమయ్యే ఫంగస్, బ్యాక్టీరియాను తగ్గిస్తాయి. చూశారు కదా ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఉల్లిపాయల్లో. మరి ఈ ఉల్లిపాయలను ఎలా మనం హెయిర్ కి అప్లై చేసుకోవాలో చూద్దాం. మీరు ఎంత క్వాంటిటీ ఉల్లి రసం తీసుకోవాలి అనుకుంటే దాన్ని బట్టి మీరు ఉల్లిపాయలు తీసుకోండి. ఇక్కడ నేను ఒక 4 వరకు మీడియం సైజు పింక్ కలర్లో ఉండే ఉల్లిపాయలను తీసుకుంటున్నాను. వీటిని ముందుగా పొట్టు ఒలిచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఒక కాటన్ క్లాత్లో ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసి మరొక బౌల్లోకి ఉల్లి రసాన్ని బాగా కలెక్ట్ చేసుకోవాలి. ఇలా పిండితే మంచిగా రసం వస్తుంది. ఇలా క్లాత్తో వడకడితేనే రసం బాగా కలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా మీరు ఉల్లి రసాన్ని కలెక్ట్ చేసుకుని మీకేదైనా స్ప్రే బాటిల్ ఉంటే అందులో వేసుకోండి. లేదంటే ఒక గాజు సీసాలో వేసుకుని కూడా మీరు ఫ్రిడ్జ్లో ఉంచుకుని వాడుకోవచ్చు. అయితే ఇది ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటేనే మంచిది. అయితే ఉల్లి రసం అనేది అందరికీ సూట్ అవుతుందా లేదా అనేది ఎలా తెలుస్తుంది అంటే చాలా సింపుల్ కదండి. కొద్దిగా ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోవాలి. ఈ ఉల్లి రసం నేరుగా మీ హెయిర్ కి అప్లై చేయకండి. ఎందుకంటే సల్ఫర్ ఉంటుందని ముందుగా చెప్పుకున్నాం కదా. కొంచెం ఇరిటేషన్ గా మంటగా ఉండొచ్చు. దానివల్ల లేనిపోని సమస్యలు వస్తాయి. మరింతగా జుట్టు రాలడం, ర్యాషెస్, దురదలు రావడం, మంట ఇలాంటివన్నీ వస్తాయి. కాబట్టి ముందుగా ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోండి. కొద్దిగా ఆనియన్ జ్యూస్ ని చెవి వెనక భాగంలో అప్లై చేయండి. చేసి ఒక గంట పాటు అలా వదిలేయండి. ఆ తర్వాత మీకు ఇరిటేషన్ గాని, దురదలు గాని, మంట అనిపిస్తే ఉల్లి రసం మీకు పడలేదు అంటే మేము వాడకూడదా, దీనికి పరిష్కారం లేదా అంటే ఉందండి, అది కూడా చెబుతాను. ఇప్పుడిలా మీరు చెవి వెనక భాగంలో అప్లై చేసిన తర్వాత మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, కూల్గా చల్లగానే ఉంది అనుకుంటే మీ స్కిన్ కి ఈ ఉల్లి రసం బాగా సూట్ అవుతుందని అర్థం చేసుకోండి. అయితే సూట్ అవుతుంది కదా అని ఉల్లి రసాన్ని నేరుగా తలపై అప్లై చేయకూడదు. ఉల్లి రసం ఎప్పుడైనా అప్లై చేయాలి అనుకుంటే మీ హెయిర్ కి స్కిన్ కి సూట్ అయినా సరే ఓన్లీ ఉల్లి రసం పట్ల కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు ఉల్లి రసాన్ని దేనితో యాడ్ చేసి మన హెయిర్ కి అప్లై చేయాలి చూద్దాం. మనందరి ఇళ్లలో సర్వసాధారణంగా ఉంటుంది కొబ్బరి నూనె. ఈ కొబ్బరి నూనె మన జుట్టుకి తేమనిస్తుంది. కాబట్టి జుట్టు బాగా రఫ్గా కనిపిస్తున్నా ఇదిగో ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల కోకోనట్ ఆయిల్ వేసుకుని 1 స్పూన్ ఉల్లి రసం వేసి బాగా కలిపి స్కాల్ప్ అంతా బాగా పట్టించి 2-3 నిమిషాల వరకు మసాజ్ అయితే చేసుకోవాలి. దీనివల్ల మీ కుదుళ్లు గట్టిపడ్డం మాత్రమే కాదు, మీ జుట్టు కోల్పోయిన తేమ తిరిగి వస్తుంది. జుట్టు చాలా హెల్దీగా ఉంటుంది. రెండవది ఆముదం ఆయిల్. ఈ ఆముదం నూనె జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, జుట్టు కుదుళ్లను బలపరుస్తుంది.
జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. చుండ్రు కూడా తగ్గిపోతుంది. జుట్టుకు మంచి మెరుపు, మృదుత్వం వస్తుంది. దీనిలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు స్కాల్ప్ ఆరోగ్యానికి మంచివి. ఈ ఆముదం ఆయిల్ వల్ల వైట్ హెయిర్ కూడా నెమ్మదిగా మీ హెయిర్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది. మీకు వైట్ హెయిర్ గనక ఎక్కువ ఉంటే, లేదు చిన్న ఏసులోనే వైట్ హెయిర్ వచ్చేస్తున్నా, జుట్టు బలహీనంగా పేలగా ఉన్నా ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆముదం ఆయిల్ వేసి 1 స్పూన్ ఉల్లి రసం వేసి బాగా కలిపి దాన్ని స్కాల్ప్ అంతా బాగా పట్టించి 2 నిమిషాల పాటు మసాజ్ అయితే చేసుకోండి. ఇది చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. జుట్టు బాగా పల్చగా ఉన్న వాళ్ళకి తొందరగా జుట్టు పెరగడానికి ఈ ఆయిల్ బాగా హెల్ప్ అవుతుంది. మూడవదిగా ఆమ్లా ఆయిల్. ఇది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, లేదంటే ఆన్లైన్లో కూడా మీకు అవైలబుల్ గా ఉంటుంది. జుట్టు పొడవుగా పెంచుకోవాలి, ఒత్తుగా ఉండాలి, సిల్కీగా షైనీగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ ఆయిల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆమ్లాలో vitamins, minerals, amino acids, phytonutrients వంటివి సమృద్ధిగా ఉంటాయి. ఇవి స్కాల్ప్ లో బ్లడ్ సర్క్యులేషన్ ని ఇంప్రూవ్ చేస్తాయి. బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయితే జుట్టు కుదుళ్లకు తగినంత ఆక్సిజన్ తో పాటు పోషణ లభిస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆమ్లా ఆయిల్ వేసి 1 స్పూన్ ఆనియన్ ఆయిల్ వేసి బాగా కలిపి పట్టించండి. ఇంత కొద్దిగా సరిపోతుందా అనుకుంటే సరిపోతుందండి. మనం హెయిర్ అంతటికి అప్లై చేయడం లేదు, కేవలం స్కాల్ప్ కి మాత్రమే పట్టిస్తున్నాం కాబట్టి సరిపోతుంది. దీనివల్ల చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ట్రై చేయండి. ఇక చివరిగా మెంతులు. జుట్టు ఎక్కువగా రాలిపోతున్నా, చుండ్రు పేలు సమస్యలతో ఇబ్బంది పడుతుంటే 1 టేబుల్ స్పూన్ మెంతులు రాత్రంతా నానబెట్టుకుని దాన్ని ఉదయాన్నే పేస్ట్ చేసి ఆ పేస్ట్లో 1 స్పూన్ ఆనియన్ జ్యూస్ వేసి బాగా కలిపి తలంతా పట్టించి 1 గంట ఉంచుకుని తర్వాత హెయిర్ వాష్ చేయండి. మెంతులు అనేవి జుట్టుకి డాక్టర్ లాంటివి కాబట్టి మీకు తలలో ఎలాంటి దోషాలున్నా పోతాయి. జుట్టుకి కావాల్సిన మంచి పోషణ కోసం ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకోండి. మనం ముందుగా చెప్పుకున్నాం కదా, ఆనియన్ జ్యూస్ చెవి వెనకాల రాసిన తర్వాత పడలేదు, ర్యాషెస్ వచ్చాయి అనుకుంటే మీరు ఖచ్చితంగా మెంతులను రుబ్బి అందులో ఈ ఆనియన్ జ్యూస్ వేసి రాసుకోండి. ఇది బాగా సూట్ అవుతుంది, ఎలాంటి ఇరిటేషన్ ఉండదు. ఒకవేళ మీకు కావాలి, తలలో వేడెక్కువ ఉంది అనుకుంటే 1 లేదా 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుని కలుపుకోండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.